నేటి ఆత్మీయ మన్నా. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? వాక్యం చూసుకుందాం రండి. కీర్తనల గ్రంథం 72వ అధ్యాయము 12వ వచనం 13వ వచనం. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరించును, బీదల ప్రాణములను అతడు రక్షించును. ప్రభువు ఏ విధంగా ఎవరి పక్షంగా ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారు అనే విషయాలను గురించి ఇక్కడ తెలియచేయడం జరుగుతుంది. మనకి నిత్య జీవితంలో రెండు రకాలైన వ్యక్తులు ఎదురవుతూ ఉంటారు, తారసపడుతూ ఉంటారు. వారు ఒకరు సహాయం చేసే జనులై ఉంటే వేరొకరు సహాయం చేయని జనులై ఉంటారు. సహాయం చేసే జనుల గురించి ఎక్కువగా ఆలోచించేది ఏమీ లేదు. సహాయం చేయని వాళ్ళని బట్టి బాధపడక సంతోషించాలి. వారు సహాయం చేయకపోవటం వలననే మనం మన చుట్టూ ఉన్నవారి వైపు కాక దేవుని వైపు చూడగలుగుతున్నాము, విశ్వాసాన్ని కాపాడుకోగలుగుతున్నాము. మన చుట్టూ ఉన్నవారు మన ఆపదలో కొంతవరకే సహాయం చేస్తారు, కానీ మన దేవుడు అధికంగా గొప్పగా మన అవసరాలన్నీ కూడా తీరుస్తారు. అందుకే అలాంటి వారిని బట్టి చింత కోపము లేక దేవునిలో నీవు ఆత్మీయతను బలపరుచుకోవాలి. సహాయం చేసేవారు మన కష్టాలను చూసి, మన బాధలను చూసి స్పందిస్తారు. ఇలాంటి వారిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించే వారముగా ఉండాలి. మనమును వారి వలె సహాయ సహకారాలు అందించే వారముగా ఉండాలి. కానీ అవసరతకు మించిన సహాయాన్ని వారి నుంచి ఆశించకూడదు. నీ దేవుడు నీకు సమృద్ధిని కలిగచేసేవాడై ఉంటాడని మరువకూడదు. యెహోవా యందు దీనులకు కలిగే సంతోషము అధికము. కావుననే బీదలైన వారు పరిశుద్ధ దేవుని యందు ఆనందించిన వారిగా ఉండాలి. నీ చుట్టూ ఉన్న దీనులకు మరియు బీదలకు నీ చేతనైనంత మేలు విసుకక చేయాలి. ప్రభుని మాటలను ఆజ్ఞలను జాగ్రత్తగా విని అనుసరించినట్లయితే దరిద్రులు, వస్త్రహీనులు, ఆకలి కొనిన వారు ఉండనే ఉండరు. అలాంటి వారి ప్రాణములను ఆ దేవాది దేవుడే రక్షిస్తారు. ఆఫ్రికా దేశంలో అడవి ప్రాంతాల్లో జీవించే గిరిజన తెగకు చెందిన వారు ఉన్నారు. వారు ఎలాంటి జీవన విధానం కలిగి ఉన్నారు నేటికి కూడా అన్నట్లయితే, తను కూడా వారు అడవిలో జంతువులను ఏవి దొరికితే వాటిని వేటాడి తెచ్చుకొని తిని బ్రతికెడి వారిగా ఉంటున్నారు. వారికి నివసించడానికి గృహం ఉండదు, కట్టుకోవడానికి వస్త్రాలు ఉండవు, ఆకలి తీర్చబడటానికి ఆహారం ఉండదు. వీరిని గురించి ఆలోచించేవారే ఉండరు. ఆ ప్రాంతాలకు వచ్చి మరి అధికారులు కానీ ప్రభుత్వం కానీ వారికి సహాయం అందించేవారిగా ఉండరు. వారి మానాన వారిని వదిలేస్తే బ్రతికేవారు బ్రతుకుతూ ఉంటారు, మరణించేవారు మరణిస్తూ ఉంటారు.
అలా వారి జీవన విధానం కొనసాగబడుతూ ఉంటుంది. అంతేగాని వారిలో ఏ విధమైన పురోభివృద్ధి ఉండదు, ఏ విధమైన నాగరికత ఉండదు. మొన్న మొన్నటి వరకు వస్త్రాలంటే తెలియదు, కాళ్ళకి చెప్పులంటే తెలియదు. ఇప్పుడిప్పుడే పాదాలకి చెప్పులు వేసుకోవటం, కొంతవరకు వస్త్రాలని కప్పుకోవటం చేస్తూ జీవిస్తున్నారు. వారికి ఆ వేటలో దొరికినవన్నీ కూడా తిని జీవిస్తూ ఉంటారు. వారిలో ఎవరైనా మరణిస్తే వారిని హైనీల దగ్గర పడేస్తారట అవి తినడం కోసం. అంతేగాని మరణించిన వారిని గొయ్యి తీసి పూడ్చిపెట్టడమో లేదా అడవిలో కట్టెలు దొరుకుతాయి కాబట్టి కాల్చటమో లాంటివి చేయరు. వారి యొక్క మూఢనమ్మకాలు ఆ విధంగా ఉంటాయి. ఇంకా కొన్ని తెగల వారు ఉన్నారు. వారు ఈనాటికి కూడా వస్త్రాలను ధరించరు. ఒక ఆకులను మర్మాంగాలకి కప్పుకుంటూ ఉంటారు. అంతకు మించి వారికి వస్త్రం ఏంటో తెలియదు. నేటికి కూడా వారు మ్యాన్ ఈటర్స్గానే అడవిలో దొరికే వాటితో పాటుగా వారు మనుష్య మాంసాన్ని కూడా తిని జీవించేవారిగా ఉన్నారు. ఎంతటి అనాగరికులుగా నేటికి కూడా మనుషులనేవారు ఉన్నారో అనేది వింటూ ఉంటే ఎంతో బాధ, దుఃఖం, వేదన కలుగుతున్నాయి కదా. నేనైతే ఈ మధ్యనే సోషల్ మీడియాలో, యూట్యూబ్లో చూడటం జరిగింది. ఎంతో వేదన కలిగింది. మరి నేటి దినాలలో అనేకులు సేవకులు తర్ఫీదు అవుతున్నారు, బైబిల్ తర్ఫీదు పొందుతున్నారు, బైబిల్ ట్రైనింగ్ అవుతున్నారు. ఇంకను కార్పొరేట్ సేవకుల పిల్లలైతే విదేశాల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. కానీ వారు ఎక్కడ సేవ చేస్తున్నారు అని అంటే వారి యొక్క తల్లిదండ్రులు చేస్తున్న సేవను కంటిన్యూ చేసేవారిగా ఉంటున్నారు. లేదా వీరికంటూ ఒక కొత్త సంఘాన్ని ఆ యొక్క ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకునే వారిగా ఉంటున్నారు. నేటి దినాలలో వీధికి ఒక హాస్పిటల్ ఉన్నట్లుగానే వీధికి ఒక చర్చి కంటే ఎక్కువగానే చర్చిలు ఉంటున్నాయి. ఆ విధంగా ఉంటున్నాయి తప్ప మారుమూల ప్రాంతాలకు కానీ, ఏజెన్సీ ప్రాంతాలకు కానీ, గిరిజన ప్రాంతాలకు కానీ వెళ్ళి సువార్తను అందించేవారు కరువైపోతున్నారు. నాటి దినాలలో మిషనరీస్ వెళ్ళి సేవ చేసేవారు, నాగరికత నేర్పేవారు, వైద్యం చేసేవారు. ఇలా చేస్తూ వారిని మార్చేవారు, వారిలో నూతన స్వభావాన్ని కలుగచేసేవారు. కానీ నేటి దినాలలో అలా వెళ్ళేవారు కరువైపోతున్నారు. ప్రాణభయం కూడా ఒక కారణం కావచ్చు. కానీ ఇజ్రాయెల్ ప్రాంతంలో 18 సంవత్సరాలు నిండిన యువతీ యువకులు తప్పనిసరిగా ఆర్మీలో పనిచేయాలి. యువకులైతే 3 సంవత్సరాలు, యువతులైతే 2 సంవత్సరాలు తప్పనిసరిగా పనిచేయవలసి ఉంటుంది. అలాగే నేటి దినాలలో సేవకు సమర్పించుకొనిన వారు కానీ బైబిల్ ట్రైనింగ్ అయిన తర్వాత ఒక 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలు ఈ యొక్క మిషనరీలుగా మారుమూల ప్రాంతాలకు, అటవీ ప్రాంతాలకు, గిరిజన తెగల దగ్గరకు వెళ్ళి సేవ చేయాలి అనే నియమం పెడితే ఎంతో బాగుంటుంది కదా. మారుమూల ప్రాంతాలకు సువార్త అందుతుంది, అందరికీ సువార్త ప్రకటింపబడుతుంది. ఇంకను దేవుని గురించి తెలియని వారు అనేకులు ఉన్నారు.
నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? వెళతారా, నా ప్రేమను చెబుతారా? నిజమే కదా, ఎవరైనా వెళ్ళేవారు ఉన్నారా? వారికై వారిగా స్వచ్ఛందంగా వెళ్ళేవారుండి వారిలో నాగరికత నేర్పుతూ దేవుని గురించి వారికి తెలియచేస్తూ వారి యొక్క జీవన విధానంలో మార్పు కలుగ చేసినట్లయితే ఎంత గొప్ప ధన్యతో కదా. నీవు నేను కూడా మార్కు సువార్త 13వ అధ్యాయం 10వ వచనంలో చెప్పబడినట్లుగా సకల జనములకు సువార్త ముందుగా ప్రకటించాలి అనే ఒక నియమం కలిగి, మరి ముఖ్యముగా మారుమూల ప్రాంతాలలో, కఠినమైన ప్రదేశాలలో సువార్తను ప్రకటించాలి. అందును బట్టి నశించిపోయే ఆత్మలను రక్షించడి వారిగా ఉండాలి. ఇది దేవుని చిత్తమే. ఏ ఆత్మ నశించిపోక రక్షింపబడాలి. పాతవి గతించి నూతన స్వభావముతో నూతన సృష్టిగా మార్చబడాలి. మనమైతే వారున్న స్థలమునకు లేదా ప్రదేశాలకు వెళ్ళి దేవుని వాక్కును ప్రచురించాలనే ఆసక్తి కలిగిన వారముగా ఉండాలి. దేవుని రాకడకు సర్వసృష్టికి సువార్త ప్రకటించబడాలి. ఆ విధమైన ప్రయాస మనమును కలిగిన వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.